కులం పేరుతో దూషించడం అనేది చట్టపరంగా నేరం, దాని మీద అట్రాసిటీ కేసులు కూడా నమోదవుతాయి. అయితే ఒక అంగన్వాడీ టీచర్ని, అది కూడా ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన, మాల సామాజిక వర్గానికి సంబంధించిన అంగన్వాడీ టీచర్ మీద లైంగిక వేధింపులు కి పాల్పడమే కాదు, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఒక కీలక నేత కులం పేరుతో దూషించారు అనేది ప్రధానంగా ఒక సెల్ఫీ వీడియోని తీసి మరి Chandrababu నాయుడు గారికి పంపించే ప్రయత్నం చేసింది అంగన్వాడీ టీచర్. ఇది ఎక్కడ జరిగిందంటే పల్నాడు జిల్లా సత్తెనపల్లిలో చోటు చేసుకుంది ఈ దారుణం. తను ఒక సెల్ఫీ వీడియో రిలీజ్ చేసింది. అంగన్వాడీ టీచర్ ఎవరైతే ఉన్నారో అంగన్వాడీ కార్యకర్త, తన మీద టీడీపీ నాయకుడు వేధిస్తున్నారు అనేది, అలాగే టీడీపీ నేతలు దాడులు దౌర్జన్యాలకు కూడా దిగుతున్నారు అంటూ తెర మీదకు వచ్చిన ఈ అంశం. ప్రధానంగా ఆమె భర్తను కోల్పోయిందట. భర్తను కోల్పోయి ఇద్దరు చిన్నపిల్లల్ని సంరక్షించుకుంటూ అంగన్వాడీ కార్యకర్తగా పొట్టబోసుకుంటున్న దళిత మహిళ మీద పల్నాడు జిల్లా సత్తెనపల్లికి చెందిన టీడీపీ నేత, ఆయన పేరు కూడా రాశారు ఇక్కడ, ఎందుకంటే అక్కడ లైంగిక వేధింపులు కాబట్టి టీడీపీ నేత బొడ్డు వెంకటేశ్వర అట గత కొంతకాలంగా వేధిస్తున్నాడు, లైంగిక వేధింపులు అవి శృతిమించిని, దీంతో తనకు న్యాయం చేయాలి అంటూ బాధితురాలు ఒక సెల్ఫీ వీడియోని విడుదల చేసి సోషల్ మీడియాలో వైరల్ చేసింది. ఆమె మాట్లాడిన మాటలు: ముఖ్యమంత్రి గారికి నమస్తే సార్, మీరు ఆడకూతురికి అన్యాయం చేయరని, నన్ను మీ బిడ్డగా భావిస్తారని నా గోడు మీతో వెళ్ళబోసుకుంటున్నాను. నా భర్త 3 ఏళ్ల క్రితం చనిపోయాడు. ఇద్దరు చిన్నపిల్లలు పెట్టుకుని చిన్న ఉద్యోగం చేసుకుంటూ బతుకుతున్నాను. మా గ్రామానికి చెందిన టీడీపీ నేత బొడ్డు వెంకటేశ్వరరావు నాకు అదే పనిగా ఫోన్ చేసి అసభ్యకరంగా మాట్లాడుతున్నాడు. భర్త లేని బాధను దిగమింగుకొని ఇద్దరు బిడ్డల్ని కంటికి రెప్పలా చూసుకుంటున్న చిన్న ఉద్యోగంతో వారిని పోషించుకుంటున్నాను. తనను వదిలేయాలని ప్రాధేయపడినా సరే బెదిరిస్తున్నాడు. గ్రామ పెద్దల దృష్టికి తీసుకెళ్లినా సరే వేధింపులైతే ఆపలేదు. చివరికి ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లినా సరే వేధింపులు ఆపలేదు. ఎమ్మెల్యే సీఐకి ఫోన్ చేసి కేసు పెట్టమని చెప్పారు. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం కింద కేసు కూడా ఫైల్ చేశాను. కేసు పెట్టి 10 రోజులైనా సరే అతని మీద ఎలాంటి చర్యలు తీసుకోలేదు. 16 ఏళ్ల నుంచి నా ఉద్యోగంలో ఒక్క మెమో కూడా తీసుకోలేదు. నాకు న్యాయం చేయండి అంటూ ఈ వీడియో అయితే సెల్ఫీ వీడియో తీసి పంపించింది. అంతేకాదు, మేము కమ్మోళ్ళు, నువ్వు మాలదానివి, ప్రభుత్వం మాది, నువ్వు ఎవడికి చెప్పుకుంటావో చెప్పుకో అని కూడా ఆ వెంకటేశ్వరరావు వేధిస్తున్నాడు అంటే ఇందులో కీలకంగా ఆమె చేసిన వ్యాఖ్య అనమాట. న్యాయం చేయకపోతే మాత్రం ఇక ఆత్మహత్య శరణ్యం అంటూ చెప్పుకొచ్చింది. తన భర్త చనిపోతే ఒక 5 లక్షల ఇన్సూరెన్స్కి 1,00,000 రూపాయలు డిమాండ్ చేసి రాకుండా ఈ బొడ్డు వెంకటేశ్వరరావు అనే వ్యక్తి అడ్డుకున్నాడట. ఇప్పుడు తన బిడ్డలకు దిక్కెవరు అంటూ ఒక హృదయ విదారకమైన ఒక వీడియో అనమాట ఇది. అది చాలా ఎమోషనల్గా ఉంది ఆ వీడియో, ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. కాకపోతే ఇక్కడ కూటమి ప్రభుత్వానికి సంబంధించి తెలుగుదేశం పార్టీలో నిజంగా ఎలాంటి వాళ్ళు ఉంటే ఇందులో ఎలాంటి రాజకీయం లేకుండా ఇది కంప్లీట్గా తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఆయన పేరు కూడా రాశారు కాబట్టి సాక్షి పత్రిక రాసింది ఈ అంశాన్ని. ఆ బొడ్డు వెంకటేశ్వర అనే వ్యక్తి నిజంగా వేధిస్తే Chandrababu నాయుడు గారు అయితే ఇటువంటిని ఎంకరేజ్ చేయరు, ఇటువంటి అయితే సహించరు, ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటారు. అవసరమైతే దీని మీద విచారణ చేసి ఆ వ్యక్తి మీద స్వయంగా బాబు గారే కేసు పెడతారు. ఎందుకంటే మొన్న కొలికపూడి శ్రీనివాస్ ఒక ఎమ్మెల్యే తన మీద కొన్ని ఆరోపణలు వచ్చినాయి, ఇమీడియట్గా ఆయన రోడ్డు ఎక్కాడు. తర్వాత తన మీద క్రమశిక్షణా చర్యలకు కూడా పాల్పడ్డారు. క్రమశిక్షణా సంఘం ముందు ఒక ఎమ్మెల్యేనే కూర్చోబెట్టారు Chandrababu నాయుడు గారు. ఇమీడియట్గా ఆ ఇష్యూని షార్ట్అవుట్ చేసే ప్రయత్నం అయితే చేశారు. ఓకే, దీనికి దానికి సంబంధం లేదు. అలాగే చిత్తూరు జిల్లాలో కూడా ఆ మధ్యన ఒక ఎమ్మెల్యే మీద ఇలాంటి ఆరోపణలే చేస్తే ఇమీడియట్గా రాజీనామా చేయమన్నారు. తర్వాత అది తప్పని తేలింది. ఆ బాధితురాలే ఆ కేసును కూడా విత్డ్రా చేసుకుంది. అంటే ఇటువంటి ఆరోపణలు వస్తే ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటుంది Chandrababu నాయుడు గారి ప్రభుత్వం. కాకపోతే ఇక్కడ సత్తెనపల్లిలో నిజంగా ఒక అంగన్వాడీ కార్యకర్త మీద ఇలాంటి వేధింపులు, ఇలాంటి అసహ్యకరమైన మాటలు మాట్లాడితే కనుక ఇమీడియట్గా యాక్షన్ అయితే ఉంటుంది. కాకపోతే ఇప్పుడు ఇది Chandrababu నాయుడు గారి దృష్టికి వెళ్ళింది అనేది కూడా, కాకపోతే తదుపరి చర్యలు ఎలా ఉంటాయనేది చూడాలి.